హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ 25. నిన్ను నా దగ్గరికి తెచ్చేసుకోవాలని చాలా తొందరగా ఉందే, త్వరగా పెళ్లి చేసుకుందామే అని భవి దగ్గర గారాలు పడడం స్టార్ట్ చేశాడు హర్ష. చేసుకుందాం నా నీలు, నేను రేపే ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళతో మాట్లాడతాను, ఓకేనా అని ఆ రోజు వాళ్ళిద్దరూ సంతోషంగా బయటికి తిరిగి హర్ష అపార్ట్మెంట్కి వెళ్ళిపోతే భవి ఇంటికి వెళ్ళిపోయింది. అలా మరుసటి రోజు భవిని దగ్గరుండి బస్ ఎక్కించాడు హర్ష. అతడు దగ్గరుండి తీసుకువెళ్తాను అన్నాడు. కానీ నేను ఇంట్లో మాట్లాడాక నువ్వు వద్దు నాని, మళ్ళీ వాళ్ళు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేను అని చెప్పి ఒక్కతే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది భవి. భవి వెళ్ళగానే వాళ్ళ అక్క, బావ, భవి తల్లి తండ్రి చాలా సంతోషపడి ఆ రోజు తనకి ఇష్టమైన వంటలన్నీ చేసి ఆ రోజు అందరూ చాలా సంతోషంగా గడుపుతారు. మరుసటి రోజు, బావా నువ్వు ఈరోజు ఒక్కరోజు ఇంట్లో ఉండవా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని భవి చెప్పడంతో వాళ్ళ బావ ఇంట్లోనే ఉంటాడు. ఇక భవి వాళ్ళ అందరి ముందు, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను డాడీ, అతడినే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. హర్ష మూవీస్లో కొరియోగ్రాఫర్గా చేస్తున్నాడు, అలాగే ఈ మధ్య షోరూమ్ కూడా స్టార్ట్ చేశాడు అని చెప్పింది భవి. భవి మాటలకు వాళ్ళ అక్క భవాని చాలా సీరియస్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు భవి, నీకు బుద్ధుందా? ఆల్రెడీ బావ నీకోసం మంచి సంబంధం చూశాడు, అలాంటిది నువ్వు వేరే అబ్బాయిని ప్రేమిస్తాను పెళ్లి చేసుకుంటాను అంటావేంటి? పైగా మూవీస్లో డాన్సర్నా? అలాంటి వాళ్లకు లైఫ్నే ఉండదు, అలాంటి వాడిని ఎలా ప్రేమించావే నువ్వు అని తిట్టడంతో, అక్క కాస్త మర్యాదగా మాటలు రానివ్వు, వాడు నాకు నచ్చాడు, మీకు నచ్చాల్సిన అవసరం లేదు, మీకు నచ్చకపోయినా నాకేం పర్వాలేదు, మీకు ఇష్టం లేకపోయినా నేను వాడినే చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. మీకు ఇష్టమైతే మాకు దగ్గర ఉండి పెళ్లి చేయండి, లేకపోతే నేను వాడితో వెళ్ళిపోతాను అని భవి డైరెక్ట్గా చెప్పడంతో భవి వాళ్ళ అమ్మ సరిత గారు భవిని కొడతారు చెంప మీద గట్టిగా. ఏంటే నిన్ను కని పెంచింది ఇలా వేరే ఎవరితో వెళ్ళిపోవడానికా? అయినా కనీసం మా ఇష్టం కూడా అక్కర్లేదా నీకు? అయితే వెళ్ళిపోవే, నీకు నచ్చిన వాడి దగ్గరికే వెళ్ళిపో, నా ఇంట్లో ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు, అక్కడ ఉండొద్దు నువ్వు అనడంతో భవి నాన్నగారు, సరిత నువ్వు కాస్త ఆగు అంటే, లేదండి అది చూసారా ఎలా మాట్లాడుతుందో, అది ఇప్పుడే అంత పెద్ద అయిపోయింది అన్నారు ఆవిడ. భవి బావగారు, ఈ రోజుల్లో అలాంటి వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు భవి, మేము చెప్పేది కాస్త ఆలోచించు, నీకు మంచి సంబంధం చూసామంటే నాకు మీరు సంబంధం చూసినవాడు అవసరం లేదు, నాకు హర్షనే కావాలి. మీకు ఇష్టం ఉందా లేదా, పెళ్లి చేస్తారా లేదా మా ఇద్దరికి అదొక్కటి చెప్పండి చాలు అంటుంది భవి మొండిగా ఏడుస్తూ. మాకు ఇష్టం లేదు అని సరిత గారు భవానీ డైరెక్ట్గా చెప్పడంతో అలాగే నేను వాడితోనే వెళ్ళిపోతాను, జీవితంలో మీ మొహం కూడా చూడను, మీ అవసరం కూడా నాకు లేదు, వాడు మీ అందరి ప్రేమ నాకు పంచగలడు, నాకు వాడు ఒక్కడుంటే చాలు అని ఆమె గడప దాటేసరికి హర్ష ఆమె ఎదురుగానే ఉంటాడు. అతడికి తెలుసు అతడితో పెళ్ళంటే వాళ్ళు ఒప్పుకోరు అని అనుకున్నాడు. అదే నిజమయ్యేసరికి భవిని హత్తుకొని నీకు నేనున్నాను కదా, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అని అడిగాడు హర్ష. నేను నాకన్నా నిన్నే ఎక్కువగా నమ్ముతాను నాని అంది భవి. హర్షని చూసి వాళ్ళందరూ బయటికి వచ్చారు. వాళ్ళందరి ముందే హర్ష చేయి పట్టుకొని అతడితో కారులో కలిసి వెళ్ళిపోయింది భవి. భవిని డైరెక్ట్గా అపార్ట్మెంట్కి తీసుకువెళ్ళి welcome to our home బంగారం అన్నాడు హర్ష. చాలా బాగుందిరా అంది భవి చిన్నగా నవ్వి. హర్ష భవిని లోపలికి తీసుకువెళ్ళి ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకొని మీ అమ్మ వాళ్ళు ఒప్పుకోలేదని ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. భవి హర్షని హత్తుకొని నాకు నువ్వు ఒక్కడు ఉంటే సరిపోతుందిరా, ఇంకెవ్వరూ అవసరం లేదు అంది. నిజంగా నీకు ఎవరూ గుర్తు రానంతగా చూసుకుంటానే, నన్ను నమ్మి ఇక్కడి వరకు వచ్చావు, నా ప్రాణం పోయినా కూడా నిన్ను బాధపడనివ్వను, ప్రామిస్, నా ప్రాణం కన్నా ఎక్కువే నువ్వు అన్నాడు హర్ష. అని ఇద్దరూ సోఫాలో సెట్ అయ్యాక అఖిల్ మార్టిన్ని వాళ్ళ ఇంటికి పిలిపించాడు హర్ష. మనోళ్ళు ఇద్దరే కాకుండా మార్టిన్ సౌమ్యని తీసుకువస్తే అఖిల్ అంజలిని తీసుకొని వచ్చారు. వాళ్ళ నలుగురు కూడా హర్ష ఇంకా భవికి పెళ్లి షాపింగ్ చేసేశారు అన్నీ. పైగా మరుసటి రోజుకు గుడిలో అలాగే రిజిస్టర్ మ్యారేజ్ కూడా మాట్లాడేశారు వాళ్ళ పెళ్ళికి అన్నీ. అవన్నీ చూసి ముందే అన్నీ సెట్ చేసేసావా అంది భవి. చేశా కదా, లవ్ మ్యారేజ్ అంటే మీ ఇంట్లో ఒప్పుకోరు అని అర్థమైంది, అందుకే ఇక నేను నీకు దూరంగా ఉండలేక ఈ స్టెప్ తీసుకున్నాను అని చెప్పి ముగ్గురు ఆడవాళ్ళని ఒక రూమ్లో వదిలేసి అఖిల్, మార్టిన్, హర్ష రేపటి పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంట్లో జరిగిన విషయాల గురించి భవి అంజలికి సౌమ్యకి చెప్తూ బాధపడుతుంటే, ఏం కాదు భవి, బాధపడకు, మీ పెళ్ళయ్యాక బాబో పాపో పుడితే మీ వాళ్ళే మళ్ళీ అల్లుడు కూతురు మనవడు మనవరాలు అంటూ వచ్చేస్తారు, సరేనా అని భవిని ఆ బాధలో నుండి కాస్త బయటికి తీసుకొచ్చి కాస్త చిల్ చేస్తారు. ఇక ఆ రోజు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా హడావిడిగా ఉంటారు పెళ్లి పనుల కోసం.
ఇక సౌమ్య అంజలి వంట చేయడంతో ఇక అందరూ తిని అమ్మాయిలందరూ ఒక రూమ్లో నిద్రపోతే అబ్బాయిలందరూ కూడా ఒక రూమ్లో నిద్రపోతారు. కానీ హర్ష భవికి మాత్రం ఆ రాత్రి నిద్ర పట్టదు. తెల్లవారితే అలా పెళ్ళి అన్న ఆరాటంలో. ఇక ఆ రోజు అందరూ ఉదయాన్నే లేచి మగవాళ్ళందరూ వేరే రూమ్లో రెడీ అయితే అంజలి సౌమ్య భవిని రెడీ చేస్తూ ఉంటారు తనకి పెళ్లి చీర కట్టి. భవి అలంకరణ మొత్తం 2 గంటలు పట్టాక ఇక భవిని రెడీ చేసి ఓ పక్కన కూర్చోబెట్టి అంజలి సౌమ్య కూడా రెడీ అయ్యి మేం రెడీ అని చెప్తారు బయటికి వచ్చి. అందరూ బయటికి రావడంతో హర్ష భవి ఉన్న రూమ్లోకి వెళ్ళి ఆమెని పెళ్లి కూతురు అలంకరణలో చూసి అద్దిరిపోయావే ఇలా అన్నాడు. భవి కూడా హర్షని చూసి మన పెళ్లి జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందిరా, అలాగే మన వాళ్ళు ఎవ్వరూ లేరు అన్న బాధ కూడా ఉంది హర్ష అంది భవి హర్షని హత్తుకొని. వాళ్ళే వస్తారులేవే మనవడో మనవరాలో వచ్చాక, వెళ్దామా అని అడిగాడు హర్ష భవిని చూస్తూ. భవి హర్ష మాటలకు నవ్వి అలాగే అని తల ఊపి హర్ష చేతిని పట్టుకొని బయటికి వచ్చింది. మనోళ్ళు అప్పటికే వాళ్ళ ఇద్దరిని ఫుల్గా పిక్స్ తీసి ఇక ఆరుగురు కలిసి గుడికి బయలుదేరారు. గుడిలో ముందుగానే అన్నీ మాట్లాడి పెట్టేయడంతో కరెక్ట్గా ముహూర్తానికి హర్ష భవి మెడలో 3 ముళ్ళు వేసేసి తన భార్యగా చేసుకున్నాడు. ఫ్రెండ్స్ మధ్యలో పెళ్లి చాలా చక్కగా జరిగాక పంతులు గారికి సంభావన ఇచ్చేసి ఆయన ఆశీర్వాదం తీసుకొని అలాగే దేవుడి దర్శనం కూడా చేసుకొని కాసేపు అక్కడే ఉండి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు అందరూ కలిసి. రిజిస్టర్ ఆఫీస్లో కూడా సంతకాలు చేసి దండలు మార్చుకొని ఇక ఇద్దరి ఫోన్లలో ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాలో ఫొటోస్ పెట్టడంతో ఇరు ఫ్యామిలీలలో తెలిసిపోయింది హర్ష భవికి మ్యారేజ్ అయిన సంగతి. భవి వాళ్ళ ఫ్యామిలీ కాస్త భవి పైన కోపంగానే ఉంటారు, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది అని. ఇక గోవింద్ గారు హర్ష ఆయన చూసిన అమ్మాయిని కాకుండా హర్షకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చిటపటలాడుతూ ఉంటారు. కానీ లక్ష్మి గారు కాస్త సంతోషంగానే ఉంటారు, కొడుకు సెట్ అయ్యి ఇప్పుడు ఒక ఇంటివాడు అయినందుకు. పెళ్ళయి అందరూ ఇంటికి చేరుకున్నాక హర్ష భవి ఇంట్లోకి రాకముందే అంజలి సౌమ్య వాళ్ళని గుమ్మంలోనే ఆపేసి ఇద్దరికీ కలిపి దిష్టి తీసి హారతి ఇచ్చి ఆడపడుచు కట్నాలు అందుకొని అప్పుడు ఇద్దరిని కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మని పిలుస్తారు. హర్ష భవి ఇద్దరు కుడికాలు పెట్టి ఇంట్లోకి వచ్చాక భవి దేవుడి గదిలో దీపం వెలిగించి వాళ్ళ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా సాగిపోవాలని మొక్కుకున్నారు ఇద్దరూ కలిసి. మీ ఇద్దరి ఫ్యామిలీలో ఇప్పటికే తెలిసిపోయిందనుకుంటారా, ఎటువంటి రియాక్షన్ లేదేంట్రా ఇంకా అన్నాడు అఖిల్ అందరూ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ.
ఇంకేముంటుందిరా, పెళ్ళినే అయిపోయింది, ఇక వాళ్ళు చేయడానికి ఏమీ ఉండదు కదా. మా అంటే వాళ్ళలో వాళ్ళే మండించుకుంటూ ఉంటారు అంతే, ఇంకేం లేదు అని హర్ష లక్ష్మి గారికి ఫోన్ చేస్తాడు. హలో హర్ష, ఎలా ఉన్నావు నాన్న, నా కోడలు ఎలా ఉంది అని అడిగారు లక్ష్మి గారు సంతోషంగా. సారీ అమ్మా, నువ్వు లేకుండానే పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా, కానీ సిచ్యువేషన్స్ అలా వచ్చాయి, నువ్వేమో గుడికి రమ్మంటే కూడా రాలేదు అన్నాడు హర్ష. మీ నాన్న సంగతి తెలిసిందే కదరా హర్ష నీకు, అయినా ఇంట్లో లేనప్పుడు వచ్చి కలుస్తానులేరా నిన్ను, నా కోడల్ని, నా కోడలికి ఇవ్వు ముందు ఫోన్ మాట్లాడాలి అంటారు ఆవిడ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.